అందరికీ నమస్కారం. పండుగ పూట ఘోర విషాదం అయితే చోటు చేసుకుంది. ముఖ్యంగా విషయం చూసుకున్నట్లయితే tdpకి సంబంధించిన ఒక ముఖ్య నేతకు సంబంధించి ఘోర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. తీవ్ర షాక్లో చంద్రబాబు. సో ఈ వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక వివరాలు చూసినట్లయితే మనం రోడ్డు మీద ప్రయాణిస్తుంటే అనేక యాక్సిడెంట్లు అయితే అవుతూ ఉన్నాయి, అనేక ప్రమాదాలకు గురవుతున్నాయి. ఇంటి ముందు ఉన్నా కూడా ప్రమాదాలు తప్పేటట్టు అయితే కనిపించడం లేదు. పండుగ పూట నిజంగానే ఘోర విషాదం చోటు చేసుకుంది. వివరాలు చూసుకున్నట్లయితే ఏలూరు జిల్లా మండవల్లి మండలం కానుకొల్లులో పండుగ పూట విషాదం చోటు చేసుకుంది. ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉండగా అక్కా చెల్లెళ్లపైకి లారీ దూసుకు వెళ్ళింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా మరొకరికి గాయాలయ్యాయి. మరిన్ని వివరాల్లోకి వెళ్తే గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నేత పంగిళ్ల నాగబాబు కుమార్తెలు రోడ్డు పక్కనే ఉన్న తమ ఇంటి ముందు సంక్రాంతి ముగ్గులు వేస్తున్నారు. అదే సమయంలో గుడివాడ నుంచి కైకలూరు వైపు వెళుతున్న ఇటుకల లారీ వారిపైకి దూసుకు వెళ్ళింది. ఈ ప్రమాదంలో తేజస్విని పదహారు సంవత్సరాలు ఆవిడ అమ్మాయి దుర్మరణం చెందగా పల్లవి దుర్గకు గాయాలయ్యాయి. బాధితురాలిని గుడివాడలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. లారీ డ్రైవర్ను ప్రకాశ్రావుగా గుర్తించిన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నాగబాబు కుమార్తె మృతితో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానుకొల్లుకు చేరుకున్నారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని గ్రామస్తులతో కలిసి జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. తేజస్విని, పల్లవి, దుర్గ ముదినేపల్లిలోని ఓ కళాశాలలో ఇంటర్ అయితే చదువుకుంటున్నారు.